సో రేషన్ కార్డులకు సంబంధించిన అంశాన్ని చూద్దాం మనం. నెలాఖరు వరకు రేషన్ పంపిణీ, 3 నెలలకు సరిపడా బియ్యం అందుబాటులో, డీలర్లకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చామని పౌర సరఫరాల శాఖ చెప్పింది. సో వర్షాకాలం రానున్న నేపథ్యంలో అటు వర్షాలు, వరదలు, రకరకాల ప్రకృతి బీభత్సాలతోటి రేషన్ బియ్యం పంపిణీ అంటే సరఫరాలో కాస్తంత ఇబ్బందులు తలెత్తుతాయని చెప్పేసి గ్రహించినటువంటి కేంద్ర ప్రభుత్వం సో 3 నెలల బియ్యాన్ని, రేషాన్ని ఒకటేసారి చేయాలని చెప్పేసి అయితే నిర్ణయించింది. ఇక్కడ చాలా వరకు చాలామంది పొరపాటు పడుతున్నారు. ఈ 3 నెలల రేషన్ బియ్యం పంపిణీ నిర్ణయం అనేది కేంద్ర ప్రభుత్వ నిర్ణయం. బియ్యం ఇచ్చేది రాష్ట్ర సర్కార్ అయినప్పటికీ, సన్న బియ్యం ఇస్తున్నది రాష్ట్ర సర్కార్ అయినప్పటికీ 3 నెలలు ఒకేసారి ఇవ్వాలని తీసుకున్నటువంటి నిర్ణయం అయితే కేంద్ర ప్రభుత్వానిది. సో దాంట్లో మా వాటా ఉందనేది అంశం వేరే. సన్న బియ్యం మాత్రం దీన్ని వీళ్ళు భరించి సన్న బియ్యం ఇస్తుంది మాత్రం రాష్ట్ర ప్రభుత్వమే. అయితే ఒకేసారి 3 నెలల సన్న బియ్యం ఇవ్వాలి, ఇప్పుడు 3 నెలలు ఇవ్వాలని చెప్పేసి కేంద్రం ఆదేశాలు ఇచ్చింది, అయిపోయింది. అన్ని రాష్ట్రాల్లో ఇచ్చినట్టుగా ఈడ కూడా ఇస్తారు అనుకుంటే ఇక్కడ సన్న బియ్యం పంపిణీ చేయాల్సి కాబట్టి సరిపోయేంత ధాన్యం లేకపోవడమో, లేకపోతే కొన్ని జాగాల గోడౌన్ల స్పేస్ లేకపోవడమో, రకరకాల కారణాలతోటి కొంత పంపిణీలో ఇబ్బందులు అయితే తలెత్తున్నాయి. సో ఇవి గుర్తించిన రాష్ట్ర సర్కార్ ఈ నెల 30 తారీఖు దాకా కూడా ఇవ్వడానికైతే అవకాశం అయితే కల్పించింది. సో ఎవ్వరు కూడా ఆగం కావద్దు. మీరు ఏదైతే రేషన్ బియ్యం గురించి పడిగాపులు కాస్తున్నారో కొంత ఫ్రీ అవుతుంది. ఈ నెల 30 తారీఖు దాకా కూడా తీసుకోవచ్చు. అట్లా అని అందరూ 30 తారీఖు దాకా ఆగితే మళ్ళీ చివరిని ఇబ్బంది పడతారు. ఒక్కొక్కరు పోయి తీసుకోండి. సో ఈ నెల 30 దాకా కూడా రేషన్ బియ్యం అయితే తీసుకోవచ్చు, ఆగం లేదు. 3 నెలలకు సరిపడా బియ్యం అందుబాటులో పెట్టిరట. రేషన్ డీలర్లకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినామని పౌర సరఫరాల శాఖ అంటుంది. దానికి సంబంధించి ఒక్కసారి చూద్దాం మనం. సో రాష్ట్రంలో ఈ నెల 30 వరకు రేషన్ బియ్యం పంపిణీ ప్రక్రియ కొనసాగుతుందని పౌర సరఫరాల శాఖ అయితే పేర్కొన్నది. ఈ మేరకు సోమవారం ఒక ప్రకటనలో పేర్కొంటూ 3 నెలలకు సరిపడా సన్న బియ్యం నిల్వలు అందుబాటులో ఉన్నాయని, అన్ని దుకాణాలు గడువు వరకు తెరిచి ఉంటాయని వెల్లడించింది. బియ్యం పంపిణీ ఈ నెల 15 వరకు మాత్రమే అంటూ జరుగుతున్న ప్రచారం అవాస్తవమని ప్రజలు నమ్మొద్దని సూచించింది. ఈ సందర్భంగా అన్ని చౌక ధరల దుకాణాల డీలర్లు తాజా షెడ్యూల్ను స్పష్టంగా ప్రదర్శించాలని ఆదేశాలు జారీ చేసింది. సో అందరూ రేషన్ డీలర్లు ఈ నెల 30 దాకా బియ్యం పంపిణీ చేస్తామని సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలి ఖచ్చితంగా. సో షెడ్యూల్ ప్రదర్శించాలి. ప్రజలకు స్పష్టమైన సమాచారం అందించేందుకు డీలర్లు తగిన సమాచార మాధ్యమాల ద్వారా వివరాలు తెలియజేయాలని సూచించింది. పౌర సరఫరాల శాఖ అర్హులైన కుటుంబాలకు పారదర్శకంగా, సమయానుకూలంగా రేషన్ సరఫరా చేయడానికి కట్టుబడి ఉందని అయితే వెల్లడించింది. మొత్తానికి ఈ నెలాఖరు దాకా కూడా రేషన్ బియ్యం ఇస్తారు, ఎవరు కూడా ఆగం కావాల్సిన అవసరం లేదు.